నమస్తే, welcome to swecha T V. హుజూరాబాద్లో జరుగుతున్న వర్గపోరు గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఈటల గారి మొత్తం క్యాడర్ కూడా లేకపోతే వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే రాజు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి నిజంగానే హుజూరాబాద్లో వర్గపోరు నడుస్తుందా?
నడుస్తుందా అంటే ఒక పక్క వర్గపోరుని స్టార్ట్ చేసి వాళ్ళే వర్గపోరు వర్గపోరు అని వాళ్ళే అంటున్నారు.
అంటే ఎవరు స్టార్ట్ చేశారు?
అంటే ఇప్పుడు ఏదైతే లోకల్లో పాత బీజేపీ కొత్త బీజేపీ అని వాళ్ళు మాట్లాడుతున్నారో ఆ పాత బీజేపీ వాళ్ళే వర్గపోరు, మీరు ఆ వ్యక్తితో వచ్చారు, ఆ వ్యక్తి ఇక్కడ లేడు, ఆ వ్యక్తి మల్కాజిగిరి పోయిండు, మీరు కూడా అక్కడికే పోయి చేసుకోర్రి, మీకు ఇందులో స్థానం లేదంటే అలా ఎలా అంటారు. పార్టీనే ఇప్పుడు ఆయన ఏదైతే కండువా కప్పుకొని పార్టీకి వచ్చిందో ఆ పార్టీకే పనిచేస్తాం కానీ వ్యక్తికి మేము ఎందుకు పనిచేస్తాం అన్నట్టు మాట్లాడుతున్నాం. కానీ పార్టీ లైనప్ నుంచి బయటికి జరిగైతే లేదు. కానీ ఏదైతే వాళ్ళు వర్గపోరు అని వాళ్ళు మొదలు పెట్టారో దాన్ని మేము కంటిన్యూ చేద్దామని చూస్తున్నాం, అంతే, అంతకుమించి ఇంకేం లేదండి.
లేదు, వర్గపోరు మీరే చేస్తున్నారు, కుట్రలు కూడా మీరే చేస్తున్నారు అని చెప్పి కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది కదా మరి.
కావాల్సింది పార్టీ.
కాదండి, ఇప్పుడు వర్గపోరు మేము చేయాలనుకుంటే పూర్వం రెండు వేల పద్దెనిమిదిలో ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు ఇరవై ఐదు వేల ఓట్లు పడ్డప్పుడు అదే వర్గపోరు మా మా ఆలోచనలు ఉంటే ప్రస్తుతం జరిగిన ఎంపీ ఎలక్షన్ లో బండి సంజయ్ గారికి హుజూరాబాద్ నుంచి డెబ్బై వేల ఓట్లలో పోలైనాయండి.
అంటే ఓట్లు తక్కువ పడ్డాయని అంటున్నారు హుజూరాబాద్ నుంచి బండి సంజయ్ గారు అదే విషయంలో.
అదే అదేనండి, ప్రస్తుతం ఆయన ఏదైతే బండి సంజయ్ గారు ఫస్ట్ టైం ఎంపీగా ఉన్నప్పుడు ఇదే హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి ఇరవై ఐదు వేల ఓట్లు మాత్రమే పోలైనాయి. తర్వాత సెకండ్ టైం ఎంపీ ఎంపీగా పోటీ చేసినప్పుడు etela rajender గారు ఏదైతే మన బీజేపీ పార్టీలోకి వచ్చిర్రో వచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ తోనే కదండి డెబ్బై వేల పైచీలకు ఓట్లు పడ్డాయి. అంటే ఇప్పుడు ఈయన ఏ ఎఫెక్ట్ లేనిదే అనే వర్గం, ఆయన వర్గం నుంచి పనిచేయందే ఏ కార్యకర్తలు పనిచేయందే బండి సంజయ్ గారికి అన్ని ఓట్లు పోలేని అంటారా? ఇప్పుడు బండి సంజయ్ గారు ఏదైతే కరీంనగర్ ఎంపీగా రెండు సార్లు ఎన్నికయ్యారు, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన హయాంలో కరీంనగర్ లో ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచారు బీజేపీ నుంచి, ఎంతమంది జెడ్పీటీసీలు?
మరి దీని గురించి మీరు బండి సంజయ్ దగ్గర మాట్లాడొచ్చు కదా.
ఎవరు పోవాలండి ఎక్కడ దాకా? మమ్మల్ని ఎవరు రానిస్తారు అసలు? వాళ్ళు బండి సంజయ్ గారి దగ్గర దాకా అవసరం లేదు,
అయ్యో, మీ నియోజకవర్గంలోకే వచ్చారు కదండి నిన్న కూడా.
వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ కూడా మాకు లేదండి.
అదేంటి బీజేపీ కార్యకర్తలు అయ్యుండి బీజేపీలో పనిచేస్తున్న మీకు కనీసం ఆయన రా రావడం కూడా ఇన్ఫర్మేషన్ లేదంటే?
మేమేమంటున్నాం మేడం, మాకు మేము అడిగేది ఇదే, మేము బై ఎలక్షన్ లో మేము పార్టీని నమ్ముకొని మా రాజేంద్రన్న వెనుక మేము వచ్చినాం. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీ విషయానికి సంబంధించిన ఏ ప్రోగ్రాంలో మమ్మల్ని నిల్వం చేస్తలేరు. ఎందుకన్నా మరి మేము మేము మరి ఈ పార్టీలో పనిచేయట్లేదా? మరి ఎవరితోనైతే ఏ వ్యక్తితోనైతే వచ్చినా ఆ వ్యక్తి కూడా ఈ బీజేపీ కండువా కప్పుకొని బీజేపీగా ఎంపీగానే పనిచేస్తున్నారు కదా, మమ్మల్ని ఎందుకు పార్టీగా దూరం పెడుతున్నారు అని అడిగితే మీరు ఆయనతో పాటు వచ్చారు, మీకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ లేడు, మల్కాజిగిరి వెళ్ళండి, అక్కడనే పని చేసుకోండి, మేము పిలవాలని కూడా పిలుస్తాం లేబో లే అన్నట్టు ఎవరైతే కొంతమంది నాయకులు బడా నాయకులు ఉన్నారో వాళ్ళు స్వచ్ఛందంగా అన్నమాట ఇది. ఏదైతే సరే నిన్న బండి సంజయ్ గారు వచ్చిందనే విషయం తెలుసుకొని కొంతమంది నాయకులు పోతే వాళ్ళతో ఒక స్వయం ఒక నాయకుడు ఏమంటాడంటే, ఆ నాయకుడు అంటాడు, మీరు etela rajender వర్గం కదా, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, మిమ్మల్ని మేము పిలవలేదు, మీరు ఎందుకు వచ్చారు అంటే etela rajender వర్గం ఎక్కడిది, ఇది బీజేపీ పార్టీకి సంబంధించిన ప్రోగ్రామ్ కాబట్టి భాజపా తత్వం, ఈటెల వర్గం etela rajender వర్గం అనేది మీరు మొదలుపెట్టిర్రు. మేము etela rajender అన్న ఏ రోజు కూడా పార్టీని బయటికి పడేయాలి, పార్టీకి పనిచేద్దని మాకు ఏ రోజు చెప్పలేదు. ఇక్కడ నుంచి ఏ కంటెస్టెంట్ పోటీ చేసిన పార్టీ నుంచి అతన్ని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. నేను బిడ్డని, నేను మల్కాజిగిరి పోయినా ఇక్కడ నేను గెలిచిన, అక్కడ కరీంనగర్ లో మీకు ఎంపీ గారు bandi sanjay గారు ఉన్నారు. తర్వాత స్థానిక ఎన్నికలు ఏది జరిగినా బీజేపీ ఖచ్చితంగా జెండా ఎగరేయాలి, బీజేపీ జెండా మాత్రం ఇక్కడ ఎగరాలి స్థానిక ఎన్నికలలో. ఇప్పుడు కూడా బల్లగుద్దినట్టు మాట్లాడుతారు. కానీ వీళ్ళు ఏదైతే ఉన్నారో స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా బీజేపీ పాత పాతప్పటి నుంచి జెండా మోసిన మాత్రమే మేము టికెట్స్ ఇస్తాం, బీఫామ్ అయినా సరే ఆ వ్యక్తి పోరు వర్గ పోరు ఉన్న వాళ్ళకు మేము ఇవ్వం. కరగండి చెప్తున్న వ్యక్తే నువ్వు నువ్వు వర్గం పోరు ఉన్నావు, నువ్వు etela rajender సంబంధించిన వ్యక్తి అని మాట్లాడుతున్నారు. ఏదైతే అంతర్గతంగా జరిగింది మాకు పర్సనల్ గా వాళ్ళు మాతో మాట్లాడిన ముచ్చట్లు అయితే వాళ్ళు చెప్పారు, మేము కూడా చెప్పలేం కదా మేడం.
ఉమ్.
ఏదైతే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు ప్రో మొన్న టౌన్ కమిటీలో jammikunta టౌన్ కమిటీలో ఒక ప్రోగ్రాం జరిగింది.
ఉమ్.
ఆ నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పాలన గురించి ఒక ప్రోగ్రాం జరిగింది. జరిగినప్పుడు టౌన్ కమిటీలో ఒక ఫ్లెక్స్ డిజైన్ చేశారు. అందులో మేము అడిగింది ఏంటంటే, అన్న ఇది ఏదైతే huzurabad నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి etela rajender గారు, ఆయనే కంటెస్టెడ్ ఎమ్మెల్యే.
ఉమ్.
సో ఆయన ఇక్కడ ఓడిపోయినా సరే బీజేపీ తరఫున కంటెస్టెడ్ ఎమ్మెల్యే అంటే huzurabad రిప్రజెంట్ చేసిన వ్యక్తి, ఆయన ఫోటో ఎందుకు ఎందుకు లేదన్నా, మీరే ప్రోటోకాల్ గురించి మాట్లాడతారు, మీరే తీసేస్తారని అంటే పార్టీ అనేది క్రమబద్ధంగా క్రమశిక్షణ మాట్లాడతారు, క్రమశిక్షణ అనేది మీరే కోల్పోతున్నారు, ఎందుకన్నా ఇట్లా వ్యత్యాసం చేస్తున్నారని అడిగితే, బ్రదర్ మాకు హైకమాండ్ నుంచి వచ్చిన పిలుపు ఇది, ఖచ్చితంగా ఫోటో ఉండొద్దని చెప్పిరాని అన్నారు.
ఉమ్. అంటే ఖచ్చితంగా ఉండొద్దని చెప్పారు.
అవునండి,
ఉమ్.
ఏదైనా etela rajender గారు పాతను
అంటే హైకమాండ్ అంటే ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆదేశాలు ఏమైనా చెప్పారా మరి?
హైకమాండ్ అని అంటారు తప్ప ఎవరు ఎవరు చెప్పారో చెప్పట్లేదండి.
ఉమ్.
మేము ఏంటంటే etela rajender గారు huzurabad ఏదైనా మీటింగ్ పెట్టుకుందాం, మన మన వాళ్ళని కలుద్దాం, చాలా రోజులు అయితే కలుద్దాం అని చెప్పి ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే అదే రోజు బూతాధ్యక్షుల మీటింగ్ పెడతారు, అదే రోజు పట్టణ పదాధికారుల మీటింగ్ పెడతారు, అదే రోజు కరీంనగర్లో మీటింగ్ ఉంటది. ఆయన ఏదైతే రోజు మీటింగ్ పెడదాం అనుకుంటే అదే రోజు వీళ్ళందరూ రాకుండా ఆపడానికి చూస్తారు.
ఉమ్.
పోయిన వాళ్ళకు వార్నింగ్లు వస్తాయి, పోయిన వాళ్ళకు ఫోన్లు చేసి తమ్మి నువ్వు అన్న ఉన్నావా, ఉంటే ఎవరెవరు వచ్చారు ఫోటోలు తీసి పంపవా జరా అని చెప్పి కొంతమంది మా పక్క ఉన్న వ్యక్తులకి ఫోన్ చేసి అడుగుతారు.
అంటే వార్నింగ్లు ఇస్తున్నారా?
కాదంటే ఆ ఇప్పుడు ఏదైతే మీరు పోయారు కదా, మీరు ఆయన ఇక్కడ లేని వ్యక్తికి మీరు ఎట్లా పోతారు?
ఏమని వార్నింగ్లు ఇస్తున్నారు?
బీజేపీ పార్టీ కరీంనగర్లో ఉన్నది ఎవరు? కరీంనగర్లో ఉన్న వారికి మీరు ఎట్లాగైనా మీరు ఇక్కడ వాళ్ళకే మీరు సపోర్ట్ చేయాలి. ఆయన మల్కాగిరిలో ఉన్నాడు, ఆయన ప్రోగ్రామ్ మీరు ఎట్లా పోతారు, మాకు పెట్టిపోయారా, మా కమిటీకి మీరు చెప్పాలి కదా అని చెప్పి ఒక ఇది ఒక సందేశాన్ని వాళ్ళు చెప్తున్నారు. అదే విధంగా ఒక వ్యక్తి ఒక వ్యక్తి అనేటాయన మేము ఒక కాడ కూర్చుంటే మాకు ఫోన్ చేసి, తమ్మి అక్కడికి ఎవరెవరు వచ్చారు ఈ రోజు, వాళ్ళ ఫోటోలు ఇచ్చారా పంపవా నాకు, వాళ్ళు ఎవరెవరు వచ్చారు చూస్తా, ఒక వ్యక్తి కొంతమంది పేర్లు చెప్పి వీళ్ళు వచ్చిర్రా అంటే వీళ్ళు ఎలాంటి పరిణామం చూపిస్తారు అంటే బీజేపీ పార్టీ అన్నట్టు కాకుండా ఇది భారతీయ జనతా పార్టీని కాస్త బండి జనతా పార్టీ లెక్క వీళ్ళు ఒక చిత్రీకరణ చేసేసారు huzurabad మొత్తాన్ని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు bandi sanjay గారు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆయన హుందాగా ఆయన మాట్లాడే వ్యక్తి ఎట్లా మాట్లాడుతుందంటే ఒక కేంద్ర మంత్రి హుందాగా ఇందులో వర్గపోర్లు అనేటివి లేవు, వర్గపోర్లు సృష్టించే వాళ్ళు మేము ఉపేక్షించామని అంటారు.
అవును.
సో మీరు వర్గపోర్లు లేదని ఉపేక్షించారు అని మీరు అంటున్నారు కదా సార్. మేము పత్రికా ముఖంగా సార్ మీ ముఖంగా మేము అడుగుతున్న bandi sanjay గారు, ఈ హుజూరాబాద్ లో మాత్రమే ఈ వర్గపోరు ఎందుకు స్టార్ట్ అయింది, దాని వెనక ఎవరున్నారు అని ఒక విశ్లేషణ చేసుకొని వారిని మీరు పార్టీ నుంచి బర్తరాఫ్ చేస్తే తప్ప హుజూరాబాద్ లో మున్సిపల్ ఎన్నికలలో బీజేపీ జెండా ఎగిరేదని మేము గట్టిగా చెప్తున్నామండి. ఎందుకంటే ఇప్పుడు తక్కువ ముప్పై వార్డులలో మన jammikunta లో ముప్పై వార్డులు ఉన్నాయి, హుజూరాబాద్ లో ముప్పై వార్డులు ఉన్నాయి. ఏదైతే ఇల్లంతకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో గట్టిగా ఒకేసారి వాళ్ళను అనౌన్స్మెంట్ చేయమంటే గట్టిగా పోటీ చేసే అభ్యర్థులు లేరు. ఉన్న అభ్యర్థులు దగ్గర రానివ్వట్లేదు వీళ్ళు. మేము మేడం మేము ఉన్నది బీజేపీ పార్టీలో బాజాబ్తా బీజేపీ కండా మెడలేసుకొని మేము పనిచేస్తున్నాం. మేమేమైనా కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పనులు చేయించుకుంటున్నామా, బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర పని చేయించుకుంటున్నామా అని అడిగితే కూడా దానికి ఎలాంటి రెస్పాండ్ ఇవ్వట్లేదు వాళ్ళు. ఫోన్ ఎందుకు రావట్లేదు అన్న, ఏం జరుగుతుంది అసలు, మాకు ఎందుకు పిలవరు మీరు ప్రోగ్రాంల కంటే, మీరు ఎందుకు పిలవరు అంటే తమ్మే పిలుస్తున్నాం కదా అంటే ఏ రోజు మాకు ఫోన్ వస్తలేదు అంటే తమ్మే గ్రూప్లలో పెడతాం చూసుకొని రావాలంటారు. గ్రూప్లలో పెడితే చూసుకొని రావాలంటే ఆ గ్రూప్లలో మీరు లేమని అంటే అరే మీరు లేరా తెలియదు అని చెప్పి ఆ టాపిక్ అక్కడనే కడేస్తారు. ఇలా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు ఏదైతే మన సామెత ఉందో కొమ్మలు లేక పొగబెట్టినట్టు వాళ్ళే కావాలని ప్రోగ్రాంలు పిలవకుండా వాళ్ళే బలవంతంగా మెడలు పట్టి నెట్టినట్టు చెప్తున్నారు. ఈ వర్గపోరు అనేది ఈటల వర్గం etela rajender గారు మొదలుపెట్టింది కాదు, ఈటల వర్గ అభిమానులు మొదలుపెట్టింది కాదు. ఈ వర్గపోరు అనేది పాత బీజేపీ ఏదైతే మొదటి నుంచి ఉన్న బీజేపీ వాళ్ళు వాళ్ళు ఇచ్చే వాళ్ళే వీళ్ళు బండి వర్గం, వీళ్ళు etela rajender గారి వర్గం అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేసిన వర్గపోరే తప్ప స్వతహాగా etela rajender గారి దగ్గర నుంచి కానీ ఈ etela rajender అభిమానుల దగ్గర నుంచి కానీ ఎలాంటి సూచనలు కానీ మన రిక్వైర్మెంట్ కానీ మన ఈ ప్యానల్ వెళ్ళాలి etela rajender గాని అన్నతో పనిచేయాలని చెప్పి ఎలాంటి రిక్వైర్మెంట్ రాలేదు. పార్టీకి వచ్చాం, పార్టీ మనం నమ్మింది, పార్టీ మనం నమ్మి కండువా కప్పింది. కండువా కప్పుకున్నామంటే ఆ పార్టీ కన్నతల్లి లెక్క, కన్నతల్లి లెక్క కన్నతల్లిని మోసం చేసుడు వద్దని చెప్పి ఆ ఏదైతే బై ఎలక్షన్ మేము వచ్చినామో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పదవులు ఉన్నా లేకపోయినా కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నాం. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా తెలిసిన మీటింగ్లలో పోతున్నాం, మా సహకారాన్ని మేము అందిస్తున్నామండి.
కానీ ఇలాంటి విభేదాలు కొత్త బీజేపీ పాత బీజేపీ పార్టీ వాళ్ళు అని చెప్పి ఇలాంటి విభేదాలు ఉంటే బీజేపీ అక్కడ జెండా పాతుతుందా నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలైనా సరే ఏదైనా సరే?
దీని విషయంలో అయితే ఎవరు ఏం చెప్పలేరండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆలోచనలకు వదిలేయాలి. ఎందుకంటే హుజూరాబాద్ అనేది ఎలాంటి స్థాయిలో ఉందో మీ అందరికీ తెలుసు. బై ఎలక్షన్ లో ఎంత పెద్ద రభస, ఎంతమంది ఎమ్మెల్యేలు ఎంతమంది మినిస్టర్లు వచ్చి ఇక్కడ etela rajender అన్న గారు ఓడించాలన్నా కూడా ఒక పట్టు వదలకుండా మేమందరం కొట్లాడి రాజేంద్ర అన్న గెలవాలని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజల కాంచి ఆరు ఆరు వేలు వంచినా కూడా ఎవరు కూడా డబ్బులు తీసుకున్నా కూడా డబ్బులు తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా మాకు డబ్బులు ముఖ్యం కాదు, మాకు మా నాయకుడు ముఖ్యం అని గెలిపించుకున్న గడ్డ హుజూరాబాద్. అలాంటి హుజూరాబాద్ గడ్డలో మనం గెలవాలంటే పాత బీజేపీ కొత్త బీజేపీ అనే ఐక్య అని లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండి కొట్లాడితేనే హుజూరాబాద్ నియోజకవర్గంలో బీజేపీ జెండా అనేది ఎగరే ఎగరేయగలుగుతాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న పొజిషన్ లో, ఎందుకంటే మేడం ఇక్కడ కంటెస్టెడ్ ఎమ్మెల్యే మన etela rajender గారు ఓడిపోవడం వల్ల బీఆర్ఎస్ నుంచి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. మన ఎవరైతే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, స్టేట్ లో కాంగ్రెస్ పార్టీ ఏమో బలంగా వాళ్ళు ప్రభుత్వం స్థాపించారు. ఎవరైతే ఇండిపెండెంట్ గా మన ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అపోజిషన్ లో ఆయన ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు. ఇప్పుడు ఇద్దరి ఒకళ్ళు ప్రభుత్వం ఉన్న వాళ్ళు, ఇంకొకళ్ళేమో స్ట్రాంగెస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మనం ఎలా అయితే ఐకమత్యం పనిచేయాలని ఒక ఆలోచన మర్చిపోయి మీరు పాత బీజేపీ మేము కొత్త బీజేపీ అని ఒక రభస స్టార్ట్ చేసారంటే ఇక దీని మీద ఎలాంటి ఆలోచన మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. స్థానిక ఎన్నికలలో వాళ్ళకి అసలు గెలవాలన్న ఆలోచన ఉందో లేదో వాళ్ళ వాళ్ళ ఆలోచనలకు వదిలేస్తున్నాం మేడం.
Okay right. Next ఎలా ఉండబోతుంది మీ కార్యాచరణ మరి?
Thank you. చెప్తాం మేడం, దాని మీద దాని మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు మేడం. ఎందుకంటే మాకు ఆలోచన ఏంటంటే, మాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే మా సార్ గెలిచింది బీజేపీ జెండా మీద గెలిచిర్రు, ఆయన ఇప్పటికి కూడా మల్కాగిరి బీజేపీ ఎంపీ అని అంటారు. మరి మా సార్ బీజేపీ అనే కాదని మాకు క్లారిటీ లేకుండా చేసిర్రు ఇక్కడ మా huzurabad.
అదేంటి బీజేపీనేగా, బీజేపీ ఎంపీ.
మరి మేమెందుకు కాదండి, మేము బీజేపీ ఇప్పుడు మా సార్ మేము ఎవరితోనైతే బీజేపీలోకి వచ్చినామో, మా బీజే బీజేపీలోకి వచ్చినప్పుడు మా సార్ బీజేపీ అయినప్పుడు ఆయనతో వచ్చిన కార్యకర్తలను బీజేపీ ఎందుకు కాలేదు మాకు అర్థమవుతలేదు. బీజేపీ క్యాడర్లో మీరు పనిచేయట్లేదు, క్రమశిక్షణ లేరంటే, క్రమశిక్షణ ఒక కార్యకర్త క్రమశిక్షణ అంటే ఏంటంటే పార్టీ నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేయడం, పార్టీని ప్రజలలో తీసుకెళ్ళడం, ఆ గుర్తును ప్రజలలో తీసుకెళ్ళడం, ఆ జెండా మోయడం.
Okay
ఎలాంటి ప్రాబ్లం వచ్చినా పట్టుకున్న జెండాను వదిలేయకుండా ఉండడమే నేర్పించిన మాకు etela rajender గారు తప్ప ఎలా కూడా ఎనుకుండి గోతులు తీయాలి, వీళ్ళను అసలు పైకి లేకుండా చేయాలని ఏ రోజు చేయలేదు. అలా చేయాలనుకుంటే సార్ రెండు సార్లు మినిస్టర్ అయ్యాడు ఇదే తెలంగాణ రాష్ట్రానికి, ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు ఇక్కడ, ఇప్పుడు ఒకసారి ఎంపీ మన కేంద్ర మంత్రి కేంద్రంలో ఉన్నారు. ఆయన చేయాలనుకుంటే ఎన్ని విధాలైనా ఒక మనిషిని చిత్రహింసలు చేయొచ్చు. కానీ ఏ రోజు కూడా ఈ పార్టీని మనం నాశనం చేయాలి, భూస్థాపితం చేయాలని ఏ రోజు ఆలోచించుకోలేదు. అలా ఆలోచించుకుని ఉండుంటే ఒకప్పుడు మన సార్ బీఆర్ఎస్, ఇప్పుడు ప్రజెంట్ బీఆర్ఎస్, ఒకప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆయన రెండు సార్లు మంత్రి మంత్రిగా ఉన్నారు, ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇదే బీజేపీని హుజూరాబాద్ లో కనుమరుగు చేస్తాడు. అలాంటి ఆలోచన ఉండుండే ఆయనకు. ఆయన అలాంటి చిల్లరేషాలు లేడు, అలాంటి ఆలోచన లేదు. ఎవరైనా సరే కార్యకర్తలు ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళు కష్టపడి కొట్లాడుతున్నారు, వాళ్ళకు మర్యాద ఉండాలని చెప్పి ఆయన ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. బిడ్డ మన పార్టీ అనే కాదు, కార్యకర్త అనేటోడు వాళ్ళ పార్టీని నమ్ముకొని కొట్లాడుతాడు కాబట్టిగా ఆయనకు ఎప్పటికీ మనం మర్యాద ఇవ్వాలి. కార్యకర్త లేని పార్టీ లేదు, పార్టీని కన్నతల్లి లెక్క చూసుకోవాలని చెప్పి మాట్లాడుతుంటాం. సో ఆయన చెప్పిన మాటని మేము కర్తవ్యంగా పాటిస్తున్నాం, పార్టీ కోసం కొట్లాడుతున్నాం. ఇప్పటికీ చెప్తున్నాం, పార్టీ లైనప్ దాటిపోయే ప్రసక్తి లేదు.
okay
కానీ మేము ఏంటిది కార్యాచరణ తెలుసుకుందామని చూస్తున్నామండి.
okay right right thank you అండి, thank you.
Thank you thank.
Okay, So ఇది పరిస్థితి.
Thank you madam.
ఏంటిదంటే బీజేపీ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో హుజూరాబాద్లో గెలవాలి అని అంటే మాత్రం పాత బీజేపీ కొత్త బీజేపీ అనే వర్గాలు వదిలేసి అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మాత్రమే అక్కడ జెండా పాటే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరి ఇది కాస్త ఇక్కడికి ఇక్కడున్న ప్రధాన అధ్యక్షుల దగ్గరికి వస్తుందా లేకపోతే ఏం జరగబోతుంది అనే విషయం గురించి కూడా ఇంకా చూడాల్సి ఉంది. మరి ఏం చేయబోతున్నారు ఏంటి అనేది మరి రామచంద్రరావు గారు కూడా దీని గురించి ఎలాంటి అయినా స్పందన ఉండబోతుందా ఏంటి అనేది అయితే చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్ కోసం.